Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల గ్రామంలో వేల ఏండ్ల చరిత్ర కలిగిన పురాతన కాలం నాటి శ్రీ గట్టు మల్లన్న స్వామి టెంపుల్లో గత 4-5 రోజుల క్రితం గుప్త నిధుల కోసం త్రవ్వకాలు జరపడం జరిగిందని ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ మంచిర్యాల జిల్లా జనరల్ సెక్రటరీ సుందిల్ల మల్లేష్ మాదిగా మాట్లాడుతూ గుప్త నిధుల కోసం త్రవ్వకాలు జరిపిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలని ఆయన అన్నారు. గుప్త నిధుల కోసం శివలింగాన్ని తవ్వగా ఈ విషయాన్ని పూజారి ఈవోకి తెలుపగా ఈవో పోలీసు వారికి, గ్రామ ప్రజలకు, ఎండోమెంట్ వారికి, పత్రికా విలేకరులకు తెలపకుండా రహస్యంగా శివలింగాన్ని యథావిధిగా మళ్లీ సిమెంట్ వేసి సెట్ చేయడం జరిగిందని, ఈ విషయమై వేలాల గ్రామ ప్రజలుగా మాకు ఈవో మీద పూర్తి అనుమానం ఉందని, ఈవోని వెంటనే విధుల నుండి శాశ్వతంగా తొలగించాలని, అదేవిధంగా పూజారిపై చర్యలు తీసుకోవాలని, నిందితులను వెంటనే అరెస్టు చేయాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుందిల్ల మల్లేష్, ఎమ్మార్పీఎస్ మంచిర్యాల జిల్లా general secretary Meesala Tirupati, Congress party Velala గ్రామ అధ్యక్షులు సుందిల్ల గట్టయ్య, బీఆర్ఎస్ పార్టీ వేలాల గ్రామ అధ్యక్షులు మీసాల రాజకుమార్, మీసాల హరీష్, మీసాల జస్వంత్, సుంకరి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
వేలాల గ్రామానికి వేల ఏళ్ల చరిత్ర ఉంది. మరి గట్టుమల్లన్న స్వామికి కూడా వేల ఏళ్ల చరిత్ర ఉంది. మరి ఇక్కడ స్వయంగా మల్లన్న దేవుడే వెలిసిందని చెప్పి పురాణాలు అన్నీ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా తెలంగాణ హిస్టరీలో కూడా వేలాల చరిత్ర ఉంది. వేలాల చరిత్ర సంబంధించింది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4లో విద్యార్థులు కూడా చాలామంది మేధావులు కూడా వేలాల చరిత్ర తెలుసుకొని దానికి ఒక లెసన్ పెట్టడం కూడా జరిగింది. ఇంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి వేలాలకు మరి వేలాల గట్టు మీద మరి కొంతమంది దుండగులు వచ్చి వేలాల గట్టు మీద ఉన్నటువంటి శివలింగాన్ని గుప్త నిధుల కోసం తవ్వి మరి తీసి మరి అక్కడ ఏం జరిగిన విషయం కూడా ఇప్పటి వరకు తెలియకపోవడం చాలా బాధాకరం. అంతేకాకుండా రోజు ఇక్కడికి వచ్చేటువంటి అయ్యగారు మరి అటువంటి ఆ గుప్త నిధుల కోసం వచ్చినటువంటి విషయాన్ని దాచిపెట్టి ఈవో గారికి ఫోన్ చేసి చెప్పంగా ఈవో గారు కూడా ఎందుకు కోసం ఊరి ప్రజలను మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి ఎండోమెంట్ అధికారులకు ఎందుకు చెప్పకుండా ఆయన 3-4 రోజుల తర్వాత దాసి దాన్ని సిమెంట్ వేసి యథావిధిగా చేసే ప్రయత్నం ఎందుకు చేసిండో మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఈవో మీద మాకు పూర్తి అనుమానం ఉంది. ఎందుకంటే అది జరిగిన వెంటనే చెప్పకుండా మరి ఈవో గారే అది దగ్గరుండి ఆ శివలింగాన్ని తీపిచ్చి గుప్త నిధుల కోసం తవ్విండని చెప్పి వేలాల గ్రామ ప్రజలుగా మేము అనుమానిస్తున్నాం. దీన్ని వెంటనే ఉన్నంత అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ ఈవో గారిని వెంటనే విధుల నుంచి తొలగించి, శాశ్వతంగా ఈవో గారిని విధుల నుంచి తొలగించి ఇక్కడ ఉన్న అయ్యగారిని కూడా ఆయన మీద కూడా చర్యలు తీసుకొని పూర్తి విచారణ చేసి ఆ దుండగులు ఎవరో వాళ్ళని పట్టుకోవాలని చెప్పి వేలాల గ్రామ ప్రజలుగా మేమందరం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ ఈ ఈ సమస్యను ఒకవేళ వీళ్ళు ఇట్లా నిర్లక్ష్యం చేసి పక్కన పెడితే ఖచ్చితంగా మేము ఏ స్థాయిలో ఉద్యమం చేసి మా వేలాల మల్లన్నకు మరి ఈ చరిత్ర కలిగినటువంటి దేవాలయాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇది ఉంది కాబట్టి వెంటనే వీటి మీద ఈ జరిగిన దాని మీద వెంటనే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఉన్నత అధికారులను, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళను వేలాల గ్రామ ప్రజలుగా మేము అందరం కోరుకుంటున్నాం.